హరి ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు శీర్షిక దేవుని దయ ఉంటే ఏమి జరుగుతుంది అన్న శీర్షిక మీద ఒక చిన్న దృష్టాంతం. ఒకసారి కొందరు సిపాయిలు హసన్ బాసరి అనే ఒక సాధువును దొంగగా భావించి ఆయన వెంటబడ్డారు. ఆయన పారిపోయి హబీబ్ అజామి అనే మరొక సాధువు దగ్గర ఆయన పూజా గదిలో దాక్కున్నాడు. సిపాయిలు హబీబ్ని, ఒక దొంగ ఇటువైపు రావడం మీరు చూశారా అని అడిగారు. అందుకు ఆయన, అతడు నా పూజా గదిలోనే ఉన్నాడు అని జవాబిచ్చాడు. వెంటనే సిపాయిలు లోపలికి వెళ్ళారు. కానీ అక్కడ వారికి అతడు కనిపించలేదు. బయటకు వచ్చి హబీబ్ను గద్దించారు. నేను అబద్ధం చెప్పలేదు, మీరు లోపల సరిగా చూసి ఉండరు, మళ్ళీ వెళ్ళి చూడండి అన్నారు హబీబు. సిపాయిలు తిరిగి మళ్ళీ వెళ్ళి అంతా చూశారు. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. వారు హబీబ్ను నిందిస్తూ తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత హసన్ బయటకు వచ్చి, నేను లోపల ఉన్నానని ఎందుకు చెప్పారు అని హబీబ్ను అడిగారు. ఏది నిజమో అదే చెప్పాను, ఇంతకీ మీరు లోపలేం చేస్తున్నారు అని అడిగారు హబీబు. నేను లోపల భగవంతుని నామస్మరణ చేస్తూ గడిపాను అన్నాడు హసన్. వెంటనే ఆ భగవంతుడు తన భక్తుని కాపాడుకున్నాడు, ఆయన దయ ఉంటే ఈ మానవులేమి చేయగలరు అని తన చర్యలోని మర్మాన్ని తెలిపాడు హబీబు. హరి ఓం తత్సత్.